యాదగిరిగుట్ట పట్టణం తెలంగాణ రాష్ట్రంలోనే వైమానికంగా వెలుగొందుతున్న శ్రీ లక్ష్మీనరసింహస్వామి కొలువై ఉన్న యాదగిరిగుట్ట పట్టణంలోని అంగడి ప్రతి బుధవారం సంత జరుగుతుంది. ఈ యొక్క అంగట్లో వేల మంది స్థానికులు వచ్చి వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ప్రతి వారం అంగట్లో కూరగాయలు, సరుకులు కొనుక్కొని పోతూ ఉంటారు. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి వారికి వసతి కొరకై ఇక్కడ అంగట్లో సులభ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ మరుగుదొడ్లలో ఎలాంటి పరిమితమైనటువంటి చర్యలు లేకుండా అపరిశుభ్రంగా దీనావస్థలో కూరుకుపోయాయి. మున్సిపల్ అధికారులు కానీ, అంగడి నిర్వాహకులు కానీ పట్టించుకోక వెలవెలపోవడమే కాకుండా ఇక్కడ అధ్వాన స్థితిలో, ఇక్కడ ఈ మురికి వాసనలో చుట్టూ ఉన్నటువంటి వ్యాపారులు సైతం చాలా విసుగొందుతున్నారు. దీనిపైన వెంటనే యాదగిరిగుట్ట మున్సిపల్ చైర్మన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు దీనిపైన చర్యలు తీసుకోవాలి. అలాగే ప్రతి బుధవారం వ్యాపారస్తుల దగ్గర డబ్బులు తీసుకుంటున్నటువంటి, వేలంపాట్లో తీసుకున్నటువంటి వారు కూడా దీనిపైన తగిన చర్యలు తీసుకొని ఈ యొక్క మరుగుదొడ్లు వీటిని శుభ్రపరిచి భక్తులకు, స్థానికులందరికీ అందేలా చూడాలని చెప్పేసి నిర్వాహకులందరినీ కోరుతూ జరుగుతుంది.